Palnadu జిల్లా గురజాల మండలం dachepalli భారత్ పెట్రోల్ బంకులో అక్రమాలు జరుగుతున్నాయంటూ సునీత అనే మహిళ మండిపడ్డారు. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే క్రమంలో పెట్రోల్ కోసం ఆమె భారత్ బంక్లోకి వెళ్లారు. ఈ క్రమంలో పెట్రోల్ బంక్ సిబ్బంది పెట్రోల్ గన్లోని ట్రిగ్గర్ను పదే పదే నొక్కడాన్ని ఆమె గమనించారు. భారత్ పెట్రోలియం నిబంధనల ప్రకారం ఎవరైనా పెట్రోల్ కొట్టమని వస్తే ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన అమౌంట్ ఫీడ్ చేసి కొట్టాలి. కానీ మాన్యువల్గా పెట్రోల్ ఎలా కొడతారని ఆమె ప్రశ్నించారు. ఆటోమేటిక్ మిషన్ పనిచేయడం లేదని, అందుకే మామూలు పద్ధతిలోనే పెట్రోల్ నింపుతున్నామని సదరు బంకు యజమాని వెంకటేశ్వరరావు బుకాయించారు. మిషన్ పనిచేయకపోతే సూచన బోర్డు అమర్చాలి, కానీ ఇలా పెట్రోల్ నింపుతూ ప్రజలను మోసం చేస్తున్నారని ఆమె ఆగ్రహించారు. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని సుజాత డిమాండ్ చేశారు.
Put a board, stop this.
24 hours they will come, madam.
No, so okay, pull out the 24 hours. कितना पेट्रोल यहाँ से हुआ? 24 hours से gun is not working. మీరు ఒప్పుకున్నారు కదా? हाँ, then why are you using this gun?
Technician రావాలి కదా madam. Technician వచ్చే వరకు
Why are you using this gun? You should have told the customer, sir, this gun is not working, అది మేము యూజ్ చేయలేము. అది చెప్పాలి మీరు. ఎందుకు యూజ్ చేస్తున్నారు? యూజ్ చేస్తున్నారు, ఎందుకు ఆడుకోవటం ఆయన?
అలా కాదు,
అది ఆయన నాకు చెప్పారా ఫస్ట్? ఫస్ట్ ఆయన నాకు చెప్పుంటే I would have given a limit, sir, నాకు 2000 కొట్టండి, 3000 కొట్టండి. అది అక్కడ గన్ పట్టుకొని ఆటలు ఏంటి? నాకు ఒకటే క్వశ్చన్ సార్, ఒకటే క్వశ్చన్.
ఆటలు కాదు మేడం, అలా కాదు మేడం.
అది ఆ గన్ ఓకే,
ఆయన నోటీసులో లేదు అని చెప్తున్నా. ఆయన ప్రాబ్లం తెలియదు అని చెప్తున్నా.
అది ఎవరు తప్పు సార్?
అది మా తప్పే, మేమే మీ మా తప్పే కాదని అంటలేదు.
మరి
నేను లేను.
అంటే చూపించండి, లాస్ట్ 24 అవర్స్ నుంచి ఆ కంప్లైంట్ పెట్టాక ఈ గన్ నుంచి ఎప్పుడు పెట్టారు సార్?
24 అవర్స్, 24 అవర్స్ కాదు మేడం, మార్నింగే నేను పెట్టింది
మార్నింగ్ నుంచి ఆ గన్ నుంచి అయ్యేది పెట్రోల్ది రిపోర్ట్ చూపించండి. ఎంత పెట్రోల్ పోయింది?
రిపోర్ట్. ఎంత petrol?
No, you cannot rely on that నా. If the gun is not working, you cannot rely that.
అలా కాదు madam.